విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో అభ్యాస జూనియర్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు సర్కిల్ లోని సిండికేట్ రైతు సేవా పరపతి సంఘం భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన అభ్యాస కాలేజీని మధ్య బుల్లారం డివిజన్ కార్పొరేటర్ రాజ్ నాథ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారి మన్ను పొందాలని తెలిపారు ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలకు మరియు సింగిల్ పేరెంట్ విద్యార్థులకు కాలేజీ ఫీజులో నలభై శాతం రాయితీ ఉంటుందని అదేవిధంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ అబ్జాసా జూనియర్ కాలేజీని నెలకొల్పడం జరిగిందని యాజమాన్యం వెల్లడించారు కార్యక్రమంలో కాలేజీ యాజమాన్యం విశాల్ మహేందర్ గౌడ్ స్వామి గౌడ్ పూర్ణ గౌడ్ వినీత సిండికేట్ రైతు సంఘం చైర్మన్ తోటా గోపాల్ రెడ్డి స్థానిక కాంగ్రెస్ నాయకులు అశోక్ రెడ్డి సురేందర్ రెడ్డి రాజాసింహారెడ్డి నాగేశ్వరరావు ఉదయ్ కుమార్ శ్రీశైలం యాదవ్ తదితరులు పాల్గొన్నారు はあ。 జూనియర్ కాలేజ్ అండి సో హల్వాళ్ళలో ఇప్పటివరకు మనం స్మార్ట్ ప్యానల్స్ అనేది స్టూడెంట్స్ క్విక్ గా ఫాస్ట్ గా మైండ్ డైరెక్ట్ గా అవ్వాలన్న ఇక్కడ స్మార్ట్ ప్యానల్స్ అయితే స్మార్ట్ బోర్డ్స్ డిజిటల్ డిజిటల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అండ్ ఎక్స్ వై చైడ్ ఏవేవే కాలేజ్లలో ఉన్నట్టుగా సెవెంటీ ఎయిటీ మెంబర్స్ అనేది కాకుండా కేవలం థర్టీ టు థర్టీ ఫైవ్ మెంబర్స్ కెపాసిటీ అండ్ పర్సనల్గా గా ఫోకస్ చేసేసుకుని ఖచ్చితంగా ర్యాంక్స్ గా అట్ ద సేమ్ టైం సో ఇక్కడ మా లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫార్టీ డేస్ బేసిక్ ప్రోగ్రామ్ ఉందండి ఎందుకంటే సిక్స్ టు టెన్త్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అన్ని సమానంగా రావు కాబట్టి సిక్స్ టు టెన్త్ క్లాస్ బేసిక్స్ అన్ని స్టార్ట్ చేసేస్తున్నాం సార్ అండ్ ఇక్కడ వన్ అవర్ క్లాస్ వన్ అవర్ స్టడీ అవర్స్ దిస్ అవర్ అవర్ అండ్ ఆల్ రూరల్ పీపుల్ అండ్ ఆల్ ద సింగిల్ పేరెంట్స్ అండ్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా మేము తీసుకునే ఫీజ్ లో ఎగ్జాక్ట్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే చార్జ్ చేస్తున్నారు ఎగ్జాంపుల్ మేము ఒకవేళ ముప్పై వేలు తీసుకుంటే వాళ్ళ కేవలం పదివేల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాము ఎందుకు అంటే మేము కూడా మేము కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాము ఆమె గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ ఆమె డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ ఓకేనా సో ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి సింగిల్ పేరెంట్స్ కూడా సహాయం చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది ద సేమ్ మిగతా వాళ్ళందరి కూడా మంచి భవిష్యత్తును మంచి సర్వీస్ ఇవ్వాలనేది మోటో తో తప్పించేసేసి లాభార్జన కోసం అనేది కాదు ఎవ్రీ ఏమన్నా ఇక్కడ ఐ హావ్ సో మెనీ ఫ్రెండ్స్ ఇక్కడ ప్రతి ఒక్కరితో కూడా ఎవ్రీ మంత్ ఖచ్చితంగా కెరీర్ గైడెన్స్ ఇస్తాము ఎలా అంటే పెద్ద పెద్ద మోటివేషన్ స్పీకర్స్ అందరినీ పిలిపి చేసుకుంటూ స్టడీతో పాటు ఎంటర్టైన్మెంట్ అండ్ మోటివేషన్ క్లాసెస్ కూడా తీసుకోబడడం జరుగుతూ ఉంటుంది సో ఇంట్రెస్ట్ ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అయిన రజి మన కార్పొరేటర్ గా రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సో ఇలానే రావాలి ప్రతిసారి మా జూనియర్ కాలేజ్ మన కోఆపరేటివ్ సొసైటీలో మన గోపాల్ రెడ్డి గారి చైర్మన్ గారు ఆయన ఆధ్వర్యంలో వీళ్ళు ఈ త్రీ ఫ్లోవర్స్ తీసుకోవడం జరిగింది ఇది వీళ్ళ ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ అయినట్ల మరి డెఫినెట్గా ఇది సక్సెస్ అవుతుంది మా అందరికి నమ్మకం ఉంది మరి ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఎవరైతే స్టేట్ ర్యాంక్ స్టూడెంట్స్ అందరు కలిసి పెట్టడం జరిగిందో మరి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా తక్కువ తక్కువ క్లాస్ థర్టీ థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ కన్నా తక్కువ స్టూడెంట్స్ ట్వంటీ థర్టీ ఫైవ్ కానివ్వండి నీట్ కానివ్వండి అలాంటి కోర్సెస్ కూడా ఇక్కడ తీసుకుంటారు డెఫినెట్గా వీళ్ళు సక్సెస్ఫుల్ కావాలి మరి స్టేట్లో కూడా మంచి ర్యాంక్ రావాలని మేమందరం కోరుకుంటున్నాం మరి ఇక్కడ స్టూడెంట్స్ అల్వారి ఉండే గారు ఇక్కడ తూకుట నుండి షామీర్పేట నుండి మరి ఇక్కడ కుబ్బులాపూర్ నుండి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు మరి స్టాఫ్కి ఎవరైతే ఇక్కడ స్వామి గారు తర్వాత ఇంకా గారు మహేందర్ గారికి అందరు కూడా ద బెస్ట్ అండ్ ఆల్ సక్సెస్ అండ్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి బ్రాంచెస్ మీరు ఎన్నో పెట్టాలని ఎక్కువ ఉంటున్నారు మరి మా మా సపోర్ట్లో డెఫినెట్గా మాది మైన అనుమతి రోగాలు మరి అభ్యాస కాలేజీ ఓపెన్ రావడం అంతా ముఖ్యంగా ఈ ఓపెనింగ్ కురు మైనంపల్లి హనుమంతరం రావచ్చుంది మరి వాళ్ళు చాలా పని ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలా ప్రాంతం నుంచి విద్యార్థులు రావడం జరిగింది జూన్ ఫిఫ్త్ నుంచి క్లాసులు జరిపే మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది ముఖ్యంగా అల్వార్లో ఇలాంటి నీట్ కోటింగ్ కానీషన్స్ చాలా తక్కువనే మరి పిల్లలందరూ కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వెళ్ళాలి టూస్కి వెళ్ళాలి ర్యాకెట్ ఇవర్ ఉంటుంది మరి వారికి మంచి కోచింగ్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా పిలుపు